యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి విలువైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, పరిశుద్ధత గురించి బైబిల్ గ్రంథం ఏమి చెప్పుచున్నది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. సో బైబిల్ గ్రంథము పరిశుద్ధత గురించి ఏమి చెప్పుచున్నది, ఏమి మాట్లాడుచున్నది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 14వ వచనంలో, అందరితో సమాధానమునకు పరిశుద్ధతయు కలిగి ఉండవలెను, యుండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. బైబిల్ గ్రంథము అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి యుండుటకు ప్రయత్నించుడి. ప్రయత్నించుడి అనేటువంటి మాటకు అర్థము అంటే ప్రయత్నించకుండా ఉండవద్దు అని కాదు. అందరితోటి సమాధానముగా ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి. ఎవరైనా పరిశుద్ధత లేకుండా ప్రభువును చూడలేరని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. ప్రభువును చూడాలంటే, అనగా ప్రభువును చూడటము అంటే ఇప్పుడు మనము ప్రభువును చూడటం కాదు. ఆయన ప్రత్యక్షపరచబడినప్పుడు ఆయనను చూడటానికి పరిశుద్ధులు అనబడినటువంటి వారు, క్రీస్తునందు నిద్రించినటువంటి పరిశుద్ధులు ఆయనను చూస్తారు. అది ఎప్పుడు అంటే పరిశుద్ధులు పరిశుద్ధులుగా జీవించినప్పుడు మాత్రమే, పరిశుద్ధులు అయినప్పుడు మాత్రమే వారు ప్రభువును చూడగలరు. ఇంకొక లేఖనం చూసినట్లయితే, పరిశుద్ధముగా జీవించాలంటే ప్రత్యేకమైన జీవితము జీవించాలి. పరిశుద్ధంగా జీవించాలి అంటే పరిశుద్ధంగా జీవించటానికి దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి జీవితమును ఏర్పాటు చేశాడు. ఆ ప్రత్యేకమైనటువంటి జీవితము జీవించకుంటే ఆ వ్యక్తి పరిశుద్ధముగా జీవించలేడు. అయితే ఆ ప్రత్యేకమైన జీవితమును గూర్చి పరిశుద్ధ గ్రంథము ఏమి చెప్పుచున్నదంటే, కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 6వ అధ్యాయము 17వ వచనంలో, దేవుని ఆలయమునకును విగ్రహములకు ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నామని అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారికి దేవుడునయ్యుందును, వారు నాకు ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి. అపవిత్రమైన దానిని ముట్టకూడని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకుందునా, మీకు తండ్రినైయుందును.
మీరు నాకు కుమారులను కుమారులనై యుందురని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచున్నాడు. అయితే విగ్రహములకు దేవునికి పొందిక ఎలా, ఎక్కడ అంటున్నా విగ్రహారాధన చెయ్యవద్దని దేవుడు చెప్పుచున్నాడు. ఆలయములో దేవుని ఆలయమునకును విగ్రహములకు ఏమి పొందిక అని బైబిల్ గ్రంథం చెబుతుంది. పరిశుద్ధతకు ప్రత్యేకమైన జీవితం ఏంటంటే విశ్వాసికి అవిశ్వాసికి పొత్తు ఎక్కడన్నట్టు పరిశుద్ధులకి అపవిత్రులకి ప్రత్యేకత ఉన్నదట. అందుకే మీరు అపవిత్రులైనటువంటి వారికి అపవిత్రమైన దానిని ముట్టకూడని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. అంటే ఒక వ్యక్తి క్రైస్తవుడు అయిన తర్వాత విగ్రహారాధన చేయకూడదు. ఒకవేళ నిన్ను ఎవరు బలవంతము చేసినా కూడా నీవు విగ్రహారాధన చేయకూడదు. క్రీస్తు సారూప్యములోనికి మార్చబడిన తర్వాత, క్రీస్తు ప్రభువారిని నీవు ధరించుకున్న తర్వాత, పరిశుద్ధమైన జీవితము జీవించినప్పుడు నీవు మరలా వాటికి నమస్కరించకూడదు. అలా జీవించిన వాడివైతే నీ యొక్క పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కోల్పోతావు, నీవు అపవిత్రుడివి అవుతావు, ప్రత్యేకమైన పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించలేవు. మూడవ విషయాన్ని, పరిశుద్ధతను సంపూర్తి చేసుకోమని బైబిల్ గ్రంథము లేఖనము చెప్పుచున్నది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయం 1వ వచనంలో, ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మనకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందము. లేఖనం ఏమి చెప్పుచున్నదంటే, ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవునికి భయముతో, ఎవరైతే దేవునికి భయపడేటువంటి వ్యక్తి పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు సంపూర్తి చేసుకోగలడు. దేవునికి భయపడనటువంటి వ్యక్తి పరిశుద్ధతను సంపూర్ణత చేసుకోలేడు. ఎవరైతే దేవునికి భయపడనటువంటి వ్యక్తి తన జీవితమంతా అపవిత్రమైన జీవితముగా ఉంటుంది. అందుకే మీరు దేవునికి భయపడుడి. ఏ వ్యక్తి అయితే దేవునికి భయపడతాడో ఆ భయపడేటువంటి వ్యక్తి పాపము చేయడు. దేవునికి భయపడనటువంటి వ్యక్తి అపవిత్రముగా జీవిస్తాడు, పాపము చేస్తాడు. అందుకని మనము పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందాము. మనలను పవిత్రులుగా చేసుకోమని బైబిల్ గ్రంథం చెబుతుంది. అప్పుడు ఎప్పుడైతే వారు పవిత్రులుగా చేసుకుంటారో వారు పరిశుద్ధతలో సంపూర్ణత కలిగిన వారై ఉంటారు. ఒకవేళ వాళ్ళు గిన పవిత్రత గిన చేసుకోకుంటే వాళ్ళు పరిశుద్ధతలో సంపూర్ణముగా జీవించలేరు, పరిశుద్ధతలో సంపూర్ణముగా ఉండలేరు. తర్వాత విషయము, నాలుగో విషయము, మనలను ఎందుకు పరిశుద్ధులుగా చేసుకోవాలి? మనం ఎందుకు పరిశుద్ధులుగా చేసుకోవాలి? దీని గూర్చి లేఖనము ఏమి చెప్పుచున్నది అనేది మనము పరిశీలించినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 17వ వచనంలో, ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆలయమై ఉన్నారు. మనము ఎందుకు పరిశుద్ధముగా జీవించాలి అంటే మనము దేవునికి ఆలయమై ఉన్నాము. దేవుడు మనలో నివాసము చేయాలనుకుంటున్నాడు. ఆయన మనలో నివాసము చేస్తాడు, చేస్తున్నాడు. కాబట్టి మనలను మనము అపవిత్రులుగా చేసుకుంటే అది దేవుడు సహించలేనటువంటిది, దేవుడు నివాసము చేయలేడు. మన దేహము దేవుని మూలముగా నిర్మించబడినది. ఈ దేహము మానవుడి ద్వారా నిర్మింపబడినది కాదు, కానీ దేవుని చేత నిర్మించబడినటువంటి ఈ దేవాలయమును దేవుడు అనుగ్రహించిన గనుక ఈ దేవాలయములో దేవుడు నివాసము చేయాలంటే మనుష్యుడు పరిశుద్ధముగా జీవించాలి. ఒకవేళ పరిశుద్ధముగా జీవించకుండా ఉండిన ఎడల నీ దేవాలయమును నీవే పాడు చేసుకుంటావు, నీ జీవితమును నీవే పాడు చేసుకుంటావు. నీ జీవితమును నీవే పాడు చేసుకుంటూ నిత్య అగ్ని గంధకాలకు వెళుతావని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుచున్నది. తర్వాత లేఖనము చూసినట్లయితే, తర్వాత విషయమును మనము పరిశీలించినట్లయితే, యథార్థ హృదయముతో నడుచుకొనవలెను. బైబిల్ గ్రంథము యథార్థ హృదయముతో నడుచుకోమని బైబిల్ గ్రంథము స్పష్టముగా మాట్లాడుచున్నది. కీర్తన 101వ కీర్తన 101వ కీర్తన 2వ వచనంలో, నిర్దోష మార్గమును వివేకముతోనూ ప్రవర్తించేదను, నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు, నా ఇంట యథార్థత హృదయముతో నడుచుకొందును.
యథార్థ హృదయముతో, నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకుందునని దావీదు చెప్పుచున్నాడు. ఒక వ్యక్తి పరిశుద్ధత లేకుండా యథార్థముగా నడుచుకోలేడు. ఏ వ్యక్తిలో అయితే పరిశుద్ధత ఉంటుందో అతను యథార్థముగా నడుస్తాడు. ఒకవేళ పరిశుద్ధత గిన లేకుంటే అతను యథార్థముగా నడవలేడు. అయితే పరిశుద్ధతకు యథార్థతకు ఉన్న తేడా ఏంటంటే, ఆ మనిషి పరిశుద్ధంగా జీవిస్తే యథార్థముగా నడవగలడు. అందుకని బైబిల్ గ్రంథము యథార్థ హృదయముతో నడుచుకొనవలెను. ఆ యథార్థ హృదయముతో ఎవరు నడుచుకుంటారంటే, ఎవరైతే పరిశుద్ధముగా జీవిస్తారో వారు మాత్రమే యథార్థ హృదయముతో నడుచుకుంటారు. ఒకవేళ వారు పరిశుద్ధముగా జీవించకుండా అపవిత్రముగా జీవించినట్లయితే, తమ మనసుకు వచ్చినట్లు వారు నడుచుకునేవారుగిన అయినట్లయితే వారు యథార్థముగా నడుచుకొనలేరు. తర్వాత విషయము, క్రీస్తు ప్రభువారు పరిశుద్ధత మాదిరిగా ఉంచిపోయాడు. ఆయన 3.5 సంవత్సరములు పరిచర్యలో 33.5 సంవత్సరములు భూమి మీద జీవించి మానవులకు నేర్పినటువంటిది ఏమనగా, ప్రతి మనుష్యుడు పరిశుద్ధముగా జీవించాలి, మనుషులందరూ పాపము చేయాలి, అపవిత్రముగా జీవించాలి అని ప్రభువు నేర్పించలేదు. ప్రభువు నేర్పించినది మనుషులందరూ పరిశుద్ధముగా జీవించాలి అని మాదిరిగా ఉంచిపోయాడు. అది మొదటి శతాబ్దంలో 2000 సంవత్సరముల క్రితము ఆయన భూమి మీద మనుషులకు పరిశుద్ధముగా జీవించాలని నేర్పించి వెళ్ళినటువంటిది ఆయన రాకడ వరకు కూడా ఆ పరిశుద్ధత భూమి మీద మానవులందరికీ కూడా అది మాదిరిగా ఉంచిపోయాడు. అది మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి క్రైస్తవులకే కాదు, ఆయన రాకడ వరకు మానవ జాతిగా పుట్టిన ప్రతి వారికి ఆయన పరిశుద్ధత మాదిరిగా ఉంచి వెళ్ళాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనంలో, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలయందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచి పోయెను. క్రీస్తు కూడా మీ కొరకు అనగా మన కొరకు బాధపడి మనము ఆయన అడుగు జాడలయందు నడుచుకున్నట్లు మాదిరిగా ఉంచిపోయెను. ఆయన అడుగు జాడలు అంటే అర్థము భౌతిక సంబంధమైన అడుగు జాడలు కాదు.
ఆయన జీవించిన జీవితము, ఆయన ప్రవర్తన, ఆయన యొక్క వ్యక్తిగత జీవితము, ఇవన్నీ కూడా 3.5 సంవత్సరంలో మానవ జీవితము ఎలా జీవించాలో ఆయన నేర్పించాడు. పాపులైనటువంటి మానవులకి పరిశుద్ధంగా ఎలా జీవించాలనో ప్రభువు నేర్పించాడు. 22వ వచనంలో ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనపడలేదు, ఆయన దూషింపబడియు బదులు దూషింపబడలేదు, ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తనను తాను అప్పగించుకొనెను. చూశారండి, ఆయన దూషింపబడియు బదులు దూషింపలేదు. ఈరోజు నిన్ను ఒక వ్యక్తి ఒక మాట అంటే నీవు 100 రకాలుగా దూషించేటువంటి వ్యక్తిగా ఉండకూడదు. నిన్ను దూషించినప్పటికి కూడా నీవు బదులు దూషింపకూడదు. ఎందుకనగా ఆయన భూమి మీద ఇది నేర్పించి వెళ్ళాడు. ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తనను తాను అప్పగించుకొనెను. ఆయన శ్రమ పెట్టబడినప్పటికీ కూడా ఆయన బెదరక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి ఆయన తనను తాను అప్పగించుకొనెను. 24వ వచనంలో మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందిరి. మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు, మనము నీతిగా జీవించున్నట్లు మన పాపముల విషయమై ఆయన చనిపోయి ఆయన తానే తన శరీరమందు మన పాపములకు మోసుకునేను. మన పాపములు ఆయన శరీరమందు మోసాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక మనము కూడా అలాంటి పరిశుద్ధమైనటువంటి జీవితము జీవించటానికి ఆయన తన శరీరమందు మన పాపములను, అనగా క్రీస్తు ప్రభువారు తన పాపములను ఆయన శరీరం మీద మోసుకొనలేదు, మన పాపములను ఆయన శరీరము మీద మోసుకొనెను. అందుకే ప్రభువు చెప్పుచున్నాడు, ప్రయాసపడి మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేసేదను. ఈ భూమి మీద మనకు విశ్రాంతి కలుగచేసేది ఒక క్రీస్తు ప్రభువారు ఒక్కడు మాత్రమే. క్రీస్తు ప్రభువారు కాకుండా ఈ భూమి మీద ఏ మానవుడి ద్వారా మనకు విశ్రాంతి కలగదు, ఏ మానవుడి ద్వారా మనకు రక్షణ కలగదు, ఏ మానవుడి ద్వారా మన పాపమునకు క్షమాపణ కలగదు. అందుకే మన పాపములు ఆయన శరీరం మీద మోసుకొనెను. ఎందుకనగా మనలను పరిశుద్ధులుగా జీవించటానికి.
తర్వాత లేఖనము ఏమి చెప్పుచున్నదంటే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 14, 5వ వచనంలో, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరు పరిశుద్ధులై ఉండుడి. బైబిల్ గ్రంథం ఇలాగ చెప్పుచున్నది, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. ఇదే తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రికలో కూడా ఆయన మనలను పరిశుద్ధులుగా ఉండటానికి పిలిచాడు, కానీ అపవిత్రులుగా ఉండటానికి ఆయన మనలను పిలవలేదు. మనలను ఆయన ఎందుకు పిలిచాడు అంటే పరిశుద్ధముగా జీవించటానికి పిలిచాడు. అంతేగాని అపవిత్రముగా జీవించుటకు ఆయన మనలను పిలవలేదు. అందుకే ఆయన చెప్పుచున్నాడు, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును కూడా పరిశుద్ధులై ఉండుడి. అంటే ఆయన భూమి మీద ఎలా జీవించాడో, ఎలా పరిశుద్ధమైన జీవితము జీవించాడో అలా జీవించమని ఆయన చెప్పుచున్నాడు. చివరిగా అయితే పరిశుద్ధమైనటువంటి జీవితము జీవిస్తే నీకు ఉండేటువంటి ఫలము ఏమిటి అనేటువంటి లేఖనమును మీకు తెలియచేయుచున్నాను. రోమా పత్రిక 6వ అధ్యాయము 22వ వచనంలో, అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. పరిశుద్ధత కలుగుట దాని అంతం ఏంటంటే నిత్య జీవము. ఏ వ్యక్తికి కూడా పరిశుద్ధముగా జీవించకుంటే అతనికి నిత్య జీవము అనేది లేదు. నిత్య జీవము ఎలా దేవుడు అనుగ్రహిస్తాడు మానవుడి కంటే పరిశుద్ధత కలిగి జీవించినటువంటి వ్యక్తికి మాత్రమే నిత్య జీవమును అనుగ్రహిస్తాడు. అందుకే అంటున్నాడు, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. అయితే పరిశుద్ధముగా జీవించమని బైబిల్ గ్రంథము ఇలాగూ చెప్పుచున్నది కదా. పరిశుద్ధముగా జీవించటానికి ఒక ప్రత్యేకమైన జీవితము జీవించాలి. అనగా విగ్రహారాధన చేయకూడదు. పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. మనల్ని ఎందుకు పరిశుద్ధులుగా చేశాడంటే ఆయన మనలో నివాసము చేయటానికి. ఎవరైతే పరిశుద్ధముగా జీవిస్తారో వాళ్ళు యథార్థ హృదయముతో నడుచుకుంటారు. అందుకే క్రీస్తు ప్రభువారు పరిశుద్ధముగా జీవించటానికి జీవించి ఆయన మనకు మాదిరిగా ఉంచి వెళ్ళాడు. మళ్ళీ ఆయన పరిశుద్ధులుగా జీవిస్తే, మనుషులు పరిశుద్ధులుగా జీవిస్తే దాని ప్రతిఫలము చివరిగా మనకు దొరికేది ఏమనగా నిత్య జీవము అనేది దొరుకుతుంది.
Satyavakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ సహోదరులారా, Satyavakyamu తెలుసుకోండి, Satyavakyamu నేర్చుకోండి. మీ అందరికీ ప్రభు అయిన క్రీస్తు యేసు ప్రభు వారి పేరట శుభాభివందనములు తెలియజేస్తున్నాను. అందరికీ శుభములు.